కేంద్రంలో ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ కొలువుదీరారు. వికసిత్ భారత్ నినాదంతో ఎన్నికల బరిలో దిగిన ఆయన అనుకున్నది సాధించి మరోసారి అధికారంలోకి వచ్చారు. గత 10 ఏళ్ల పాటు భాజపా సొంత బలంతో పాలన సాగించిన ఆయన ఇప్పుడు మిత్రపక్షాల మద్దతుతో దేశాన్ని ఏలనున్నారు. సమృద్ధ భారత్, is of living, ప్రపంచ స్థాయి మౌలిక వసతులు, సుస్థిర భారత్ లాంటి 14 అంశాల ఆధారంగా భాజపా మేనిఫెస్టో ప్రకటించిన నేపథ్యంలో ఇవే అంశాలు మోదీ పాలనలో ప్రాధాన్యత అంశాలుగా మారే అవకాశం ఉంది. అటు నిరుద్యోగం, ధరల పెరుగుదల వంటి అంశాలను పరిష్కరించాల్సి ఉంది. రైతులు, పారిశ్రామిక వర్గాలు సహా అనేక మంది మోదీ తమ ఆకాంక్షలను నెరవేరుస్తారని గంపెడాశలతో ఎదురుచూస్తున్నారు.
ఒకసారి రెండుసార్లు కాదు, కేంద్రంలో వరుసగా మూడోసారి కొలువు తీరింది ఎన్డీఏ సర్కార్. నరేంద్ర మోదీ మరోసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టారు. పెద్ద నోట్ల రద్దు, జీఎస్టీ, ఆర్థిక సంస్కరణలు సహా గత 10 ఏళ్లలో అనేక కీలక నిర్ణయాలు తీసుకున్న మోదీ పాలన రాబోయే 5 ఏళ్లలో ఎలా ఉండనుందో అని యావత్ దేశం ఆసక్తిగా ఎదురుచూస్తోంది. అయితే గత 10 ఏళ్ల ఎన్డీఏ పాలన ట్రైలర్ మాత్రమే అని, దేశాభివృద్ధి కోసం మరింత కష్టపడి పనిచేయనున్నట్లు మోదీ ఇటీవల ప్రకటించిన నేపథ్యంలో అన్ని వర్గాలు మోదీ పాలనపై గంపెడాశలతో ఉన్నారు. ఇళ్లు లేని పేదలు, సామాన్యులు, మహిళలు, నిరుద్యోగులు, రైతులు తమ ఆశలు, ఆకాంక్షలు రాబోయే 5 ఏళ్లలో నెరవేరగలవని ఎదురుచూస్తున్నారు. భాజపా మేనిఫెస్టోలో పొందుపరిచిన అనేక హామీలను కూడా నెరవేరుస్తారని ఆశిస్తున్నారు. వికసిత్ భారత్ అంటూ మోదీ, భాజపా నేతలు ఎన్నికల ప్రచారం, గెలుపు తర్వాత పదే పదే నినదించిన నేపథ్యంలో ఈ అంశం రాబోయే 5 ఏళ్ల పాలనలో ప్రాధాన్యత అంశంగా మారే అవకాశం ఉంది. లోక్సభ ఎన్నికల కోసం భాజపా 14 అంశాల ఆధారంగా తమ మేనిఫెస్టోను రూపొందించింది. విశ్వబంధు, సురక్షిత, సమృద్ధ భారత్, is of living, దేశాన్ని అంతర్జాతీయ తయారీ కేంద్రంగా చేయడం, ప్రపంచ స్థాయి మౌలిక వసతులు, సాంస్కృతిక వికాసం, సుపరిపాలన, స్వస్థ భారత్, అత్యుత్తమ శిక్షణ, క్రీడా వికాసం, సంతులిత అభివృద్ధి, సాంకేతిక వికాసం, సుస్థిర భారత్ వంటి హామీలను మేనిఫెస్టో ద్వారా ఇచ్చింది భాజపా. 3 కోట్ల ఇళ్ల నిర్మాణం, మరో 5 ఏళ్లు ఉచిత రేషన్, ముద్రా రుణాల పరిమితి 20 లక్షలకు పెంపు, 3 కోట్ల మంది మహిళలను లక్షాధికారులను చేయడం, మహిళా పారిశ్రామికవేత్తలకు ప్రోత్సాహం, చిన్న రైతుల లబ్ధి కోసం శ్రీ అన్న సాగు ప్రోత్సాహం, ఎప్పటికప్పుడు మద్దతు ధర పెంచడం, వ్యవసాయ మౌలిక సదుపాయాల మిషన్ ప్రారంభం, ఉపాధి అవకాశాలను పెంచడం వంటి కీలక హామీలు ఇచ్చింది భాజపా. ఇప్పుడు ఆ హామీలను నెరవేర్చడంపై మోదీ సర్కారు దృష్టి సారించే అవకాశాలు ఉన్నాయి.
రాబోయే 5 ఏళ్లలో అనేక అంశాలను మోదీ సర్కారు పరిష్కరించాల్సి ఉంది. ప్రధానంగా నిరుద్యోగ సమస్యను చక్కదిద్దాల్సి ఉంది. దేశంలో కోట్లాది మంది యువత ఉద్యోగాల కోసం ఎదురుచూస్తున్నారు. ఈ ఏడాది మార్చిలో 7.4% నిరుద్యోగ రేటు ఏప్రిల్లో 8.1కి పెరిగింది. 15 నుంచి 29 ఏళ్ల మధ్య వారిలో నిరుద్యోగ రేటు ఈ ఏడాది జనవరి, మార్చి త్రైమాసికంలో 17%కి పెరిగింది. నిరుద్యోగ సమస్య లోక్సభ ఎన్నికల ఫలితాల్లో స్పష్టంగా కనిపించింది. గ్రామీణ నియోజకవర్గాల్లో భాజపా చాలా వరకు సీట్లు కోల్పోవడానికి నిరుద్యోగ సమస్య కారణమైంది. పట్టణ నిరుద్యోగ రేటు కూడా పెరిగింది. ఈ నేపథ్యంలో నిరుద్యోగ సమస్య పరిష్కారం కూడా మోదీ సర్కారు ముందున్న పెద్ద సవాల్.
ఒక పక్క సమస్యల ద్వారా ఎదురవుతున్నటువంటి ఛాలెంజ్, మరొక పక్క రాజకీయంగా ఎదురవుతున్నటువంటి ఛాలెంజ్, మరొక పక్క విదేశాంగ విధానానికి తోటి ఎదురవుతున్నటువంటి ఛాలెంజ్, అదేవిధంగా దేశంలో వివాదాస్పదంగా ఉన్నటువంటి అంశాలు, ముఖ్యంగా పౌరసత్వ బిల్లు లాంటివి, దేశవ్యాప్తంగా కులగణన లాంటి డిమాండ్స్ వస్తున్నటువంటి నేపథ్యంలో జమిలీ ఎన్నికలు అనేటటువంటి విషయం పైన భారతీయ జనతా పార్టీ స్పష్టత ఇవ్వనటువంటి సందర్భంలో ముస్లిం రిజర్వేషన్ల విషయంలో భవిష్యత్తులో ఏం జరగబోతుంది అనేటటువంటి విషయం పైన మోడీ ప్రభుత్వానికి ఈ ఛాలెంజెస్ అన్నీ ఎదురుకాబోతున్నాయి. పూర్తి మెజారిటీ లేనటువంటి మోడీ ప్రభుత్వం ఈ అన్ని ప్రశ్నలకు, ఈ అన్ని ఛాలెంజెస్కి ఏ విధమైనటువంటి సమాధానం చెప్పబోతుంది అనేటటువంటి సవాళ్ల నేపథ్యంలోనే నరేంద్ర మోడీ మూడవసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టబోతున్నారు.
దేశంలో నిత్యావసర వస్తువుల ధరల పెరుగుదల కూడా కలవరపెడుతోంది. కూరగాయలు, పప్పులు, బియ్యం సహా అనేక వస్తువుల ధరలు మండిపోతున్నాయి. ఈ ఏడాది ఏప్రిల్లో వార్షిక చిల్లర ధరల ద్రవ్యోల్బణం 4.83గా నమోదైంది. మార్చితో పోలిస్తే ఇది తక్కువే అయినా 4%కి తగ్గించాలన్న రిజర్వ్ బ్యాంకు లక్ష్యంతో పోలిస్తే ఇది ఎక్కువే. ద్రవ్యోల్బణంలో ఆహార ధరల ద్రవ్యోల్బణమే సగం ఉండడం ఆందోళన కలిగిస్తోంది. పేదలు, మధ్యతరగతి ప్రజలు ధరల పెరుగుదలతో ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఇటీవల ఎన్డీఏ సమావేశంలో మాట్లాడిన ప్రధాని మోదీ రాబోయే రోజుల్లో మధ్యతరగతి ప్రజలు పొదుపు చేసే డబ్బును పెంచుతామని, వారి జీవితాలను మరింత నాణ్యంగా మారుస్తామని, ఇందుకోసం తమ పాలనలో చేయాల్సింది చేస్తామని హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలో ధరలను తగ్గించడం మోదీ ప్రభుత్వం మరో ప్రాధాన్యత అంశంగా మారే అవకాశముంది.
ప్రతిపక్షం కూడా బలంగా ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో మరి నిరుద్యోగ సమస్య పరిష్కారానికి ధరలు విపరీతంగా పెరిగినాయి. గ్యాస్ రేట్లు దాదాపు 1150 రూపాయల వరకు పైనే ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి ఈ ప్రభుత్వము సాధ్యమైనంత త్వరలో ఈ వంట గ్యాస్ ధరలను కనీసం 200-300 తగ్గించగలిగితే అది ప్రజలకు ఎంతో ఉపశమనంగా ఉంటుంది. కాబట్టి ఈ ధరలు పెంచడమే కానీ ధరలు తగ్గించినటువంటి పరిస్థితి లేదు. పెట్రోలియం ఉత్పత్తుల ధరలు తగ్గించడానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలి. ఆ విషయమై పార్లమెంట్లో ప్రతిపక్షం కూడా నిలదీయవచ్చు.
పారిశ్రామిక రంగాన్ని గత 10 ఏళ్లలో మోదీ సర్కారు ప్రోత్సహించింది. మౌలిక సదుపాయాల కల్పనపై కూడా ప్రత్యేక దృష్టి సారించింది. రాబోయే 5 ఏళ్లలో ఈ రెండు రంగాలను మరింత ప్రోత్సహించే అవకాశం ఉంది. ఇక రైతులు కూడా మోదీ సర్కారుపై గంపెడాశతో ఉన్నారు. ఎప్పటికప్పుడు పంటల మద్దతు ధర పెంచుతామని ఎన్నికల్లో హామీ ఇచ్చిన నేపథ్యంలో దీనిపై కూడా మోదీ సర్కారు దృష్టి సారించే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో రాబోయే 5 ఏళ్లలో నిత్యావసర వస్తువుల ధరలను తగ్గించడం మోదీ సర్కారు దృష్టి సారించాల్సిన మరో సమస్య. గత 10 ఏళ్లలో పేదల ఇళ్ల నిర్మాణానికి మోదీ సర్కారు ప్రాధాన్యత ఇచ్చింది. 3 కోట్ల ఇళ్లు నిర్మిస్తామని భాజపా హామీ ఇచ్చిన నేపథ్యంలో దీనిపై కూడా మోదీ సర్కారు దృష్టి సారించే అవకాశముంది. రాబోయే 5 ఏళ్లలో మోదీ సర్కారు మేనిఫెస్టోలోని అంశాలను నెరవేర్చడాన్నే ప్రాధాన్యతాంశంగా చేసుకునే సూచనలు ఉన్నాయి. ఇచ్చిన హామీలను పూర్తి చేసుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.